మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో గత పదిహేను సంవత్సరాలుగా సదరం సర్టిఫికేట్ల జారీలో కొంతమంది అర్హులైనటువంటి వారికి అన్యాయం అనేది జరిగింది. ఈ పదిహేను సంవత్సరాలుగా మాకు న్యాయం చేయండి అని వారు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా కొంతమందికి న్యాయం జరగక వారు తీవ్రమైనటువంటి ఆవేదనతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వారికి తిరిగి న్యాయం జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఈరోజు మీ మనసులో ఉన్నది అంటే ఎవరికి పదిహేను సంవత్సరాలుగా అన్యాయం జరిగింది, ఈ పదిహేను సంవత్సరాల తర్వాత ఎవరికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది మాకు తెలియాలి అని మీరు అనుకుంటున్నారు. దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. పూర్తిగా ఈ వీడియోను చూడండి, మధ్యలో స్కిప్ చేసినట్లయితే విషయం అర్థం కాదు. పూర్తిగా చూసినట్టయితేనే మీకు విషయ పరిజ్ఞానం అనేది పెరుగుతుంది, ఇంకొకరికి ఈ విషయాన్ని మీరు చెప్పగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేస్తాను. ఇక్కడ వికలాంగులకు సదరం సర్టిఫికేట్లను ఇవ్వడము రెండు వేల పదిలో ప్రారంభమైంది. అంటే telangana లోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సదరం ప్రక్రియ అనేది వికలాంగుల సదరం సర్టిఫికేట్లను, ఆన్లైన్ సర్టిఫికేట్లను జారీ చేసే ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సార్, మరి గతంలో లేదా అంటే రెండు వేల పదికి ముందు సర్టిఫికేట్లను జారీ చేసేవారు, కానీ అవి మాన్యువల్ సర్టిఫికేట్లను జారీ చేసేవారు. మాన్యువల్ సర్టిఫికేట్ అంటే వికలాంగులకు సంబంధించినటువంటి ఒక ప్రొఫార్మా ఉంటుంది. ఆ ప్రొఫార్మా మీద ఫోటో అంటించుకొని సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ పరీక్షలు జరిపించుకుంటే ఆ ఫారం పైనే వైకల్యానికి సంబంధించినటువంటి రకాన్ని అతను మెన్షన్ చేసి పర్సంటేజీని వేసి డాక్టర్ సంతకాన్ని చేసేవారు. ఆ తర్వాత దానిపైన సూపరింటెండెంట్ గారు సంతకం పెట్టి మనకు ఇచ్చేవారు. అదే వికలాంగుల సర్టిఫికేట్గా చలామణి అయ్యేది రెండు వేల తొమ్మిది వరకు. రెండు వేల పదిలో ఈ మాన్యువల్ సర్టిఫికేట్లకు చెక్ పెట్టి వికలాంగులకు సదరం ఆన్లైన్ సర్టిఫికేట్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. నేటి వరకు కూడా అంటే ఈ మార్చి ఒకటవ తేదీ వరకు కూడా సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగిందనే చెప్పాలి. అయితే ఈ సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియలో కొంతమందికి అన్యాయం అనేది జరిగింది, తీవ్రమైనటువంటి అన్యాయం అనేది జరిగింది. ఏ విధంగా జరిగింది అంటే ఇక్కడ సదరం సర్టిఫికేట్ల అసెస్మెంట్ కొరకు పరీక్షల కోసము వెళ్ళే సందర్భంలో డాక్టర్లు సరిగా పరీక్షించకపోవడం వల్ల కానివ్వండి, ఇతర తప్పిదాల వల్ల కానివ్వండి, వారికి ఎలిజిబిలిటీ పర్సంటేజీ రాక రిజెక్ట్ అయ్యి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మరి రిజెక్ట్ అయితే మళ్ళీ పరీక్షలకు వెళ్ళొచ్చు కదా సార్ అని మీరు అనుకుంటారు. సదరంలో నిబంధనలు చాలా కఠినతరంగా ఉన్నాయి. ఏ విధంగా ఈ కఠినతరంగా ఉన్నాయి అంటే, సదరం సర్టిఫికేట్ కోసము మీరు వెళ్ళే సందర్భంలో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉండేది. అంటే మీ సేవలో కానీ ఈ సేవలో కానీ స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉండేది. స్లాట్ బుక్ చేసుకునే సందర్భంలో ఆధార్ కార్డు నెంబర్ను అక్కడ ట్యాగ్ చేసేవాళ్ళు. అయితే ఆ ట్యాగ్ చేసిన తర్వాత మీకు స్లాట్ ఇచ్చిన తర్వాత స్లాట్లో పేర్కొన్న డేట్ ప్రకారము మీరు సదరం పరీక్షలకు వెళ్ళవలసి ఉంటుంది. సదరం పరీక్షలకు వెళ్ళే డేట్ వచ్చిన తర్వాత మీరు సదరంకు పరీక్షల కోసం వెళ్తే అక్కడ కూడా మళ్ళీ ఆధార్ కార్డును తీసుకునేవారు. ఆధార్ కార్డును తీసుకొని ఇక్కడ మీకు పరీక్షలన్నీ పూర్తయిన తర్వాత మీకు సదరం సర్టిఫికేట్కు సంబంధించినటువంటి ఐడి నెంబర్ను ఆన్లైన్లో నమోదు చేసేవారు. ఈ ఐడి నెంబర్కు, ఈ ఆన్లైన్ సర్టిఫికేట్కు మరొకసారి మీ ఆధార్ కార్డును ట్యాగ్ చేసేవారు. ఆధార్ కార్డు నెంబర్కు యూడిఐడి నెంబర్కు లింక్ చేసేవారు, ఈకేవైసీ చేసేవారు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఒకసారి సదరం సర్టిఫికేట్లు తీసుకోవడానికి ఆస్కారం అనేది కలుగుతుంది, మరొకసారి తీసుకోవడానికి ఆస్కారం అనేది ఉండేది కాదు. సార్ నాకు ఇప్పుడు రిజెక్ట్ అయింది, మళ్ళీ నేను ఒక వారం రోజులకో నెలకో మళ్ళీ నేను వెళ్తాను అంటే కుదిరేది కాదు. ఆ విధంగా ప్రయత్నించినటువంటి వారికి, ఆ విధంగా స్లాట్ తీసుకుందామని వెళ్ళినటువంటి వారికి అక్కడ మీ సేవ వాళ్లకు తెలియక స్లాట్ బుక్ చేసే సందర్భంలో ఎర్రర్ అనేది వచ్చింది. Already this Aadhaar card number exist, ఇప్పటికే వీళ్లకు సదరం సర్టిఫికేట్ ఉంది అని ఒక మెసేజ్ వచ్చేది. అక్కడనే రెండోసారి రాకుండా కట్టడి అనేది జరిగేది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఈ రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్, అర్హులైనటువంటి వారు ఉండి రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ సఫర్ అయ్యేవాళ్ళు. సార్ మరి రిజెక్ట్ అయినటువంటి వారికి అప్పట్లో ఇక్కడ మళ్ళీ పరీక్షలు జరిగేవి కావా అని మీరు అడగవచ్చు. అయితే రిజెక్ట్ అయినటువంటి వారికి మరొక అవకాశం అనేది ఉండేది, చాలా కఠినతరంగా ఉండేది. అసెస్మెంట్ అయినటువంటి వారికి మరొకసారి అసెస్మెంట్ జరిగేది కాదు. కానీ అసెస్మెంట్ అయినటువంటి వారికి అన్యాయం జరిగితే రీఅసెస్మెంట్కు దరఖాస్తు చేసుకునే అవకాశం అనేది సదరంలో ఉంది. అయితే ఈ రీఅసెస్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలన్నా కానీ నిబంధనలు కఠినతరంగానే ఉన్నాయి. ఒకసారి అసెస్మెంట్ కోసము సదరం సర్టిఫికేట్ కోసము ఫస్ట్ సారి దరఖాస్తు చేసుకుంటే అక్కడ రిజెక్ట్ అయితే ఒక సంవత్సర కాలం ఆగవలసి వచ్చేది. ఈ సంవత్సర కాలం అయిపోయిన తర్వాత రీఅసెస్మెంట్ కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉండేది. ఈ విధంగా రీఅసెస్మెంట్ కోసము దరఖాస్తు చేసుకోవాల్సి ఉన్నా కానీ ఎవరికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది? ఇక్కడ సదరంలో జిల్లా కమిటీలు అనేవి ఉంటాయి. ఈ జిల్లా సదరం కమిటీలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, కన్వీనర్గా ఇక్కడ డిఆర్డిఏ పీడీ గారు ఉంటారు, సంబంధిత హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సభ్యులుగా ఉంటారు. ఈ ముగ్గురిట్లో ఎవరికైనా కానీ దరఖాస్తు చేసుకోవలసి ఉండేది. అంటే ఇప్పుడు ఉదాహరణకు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను సదరం సర్టిఫికేట్ కోసము దరఖాస్తు చేసుకున్నాను, నేను అర్హున్నే, నాకు వైకల్యం అనేది ఉంది, కానీ డాక్టర్లు సరిగా పరీక్షలు నిర్వహించలేదు, నాకు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వకుండా రిజెక్ట్ చేశారు, నాకు అన్యాయం జరిగింది, కాబట్టి నన్ను మళ్ళీ సదరం పరీక్షలకు హాజరయ్యే విధంగా రీఅసెస్మెంట్ కోసము అనుమతించగలరు అని ఈ కలెక్టర్ కానీ, డిఆర్డిఏ పీడీకి కానీ, సూపరింటెండెంట్ కానీ దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు సాటిస్ఫై సాటిస్ఫైడ్ అయ్యి నిజంగానే ఇతనికి అన్యాయం జరిగింది అని గుర్తించి మీ అప్లికేషన్ పైన ఫార్వర్డెడ్ అని వాళ్ళు రాస్తేనే ఇక్కడ మళ్ళీ రీఅసెస్మెంట్ కోసము ఇక్కడ సదరం అడ్మిన్ గారు అప్లేట్ మెడికల్ బోర్డుకు పంపించేవారు. ఈ విధంగా అప్లేట్ మెడికల్ బోర్డుకు పంపించిన తర్వాత అప్లేట్ మెడికల్ బోర్డు వాళ్ళు వాళ్ళకు టైం ఇచ్చినప్పుడే వీరు అటెండ్ కావాల్సి వచ్చేది. ఈ విధంగా రీఅసెస్మెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నా కానీ సంవత్సరము రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇంకా రీఅసెస్మెంట్ జరగని వికలాంగులు, అర్హులైనటువంటి వికలాంగులు చాలామంది ఉన్నారు. ఈ విధంగా సదరంలో పరీక్షల కోసం వెళ్ళినప్పుడు అర్హులైనటువంటి వాళ్లకు అన్యాయం జరిగినప్పుడు మరొకసారి సదరం పరీక్షలు నిర్వహించుకోవడానికి ఆస్కారం అనేది ఉండేది కాదు. ఈ రీఅసెస్మెంట్ పరీక్షలకు ఏండ్ల తరబడి నిరీక్షించవలసి వచ్చేది. ఈ విధంగా సదరంలో అన్యాయం జరిగినటువంటి వాళ్ళు తిరిగి సదరం సర్టిఫికేట్లు పొందడానికి చాలా ఇబ్బందులు పడేవారు. అయితే దీనికి ఏ విధంగా ఫుల్ స్టాప్ పడ్డది, ఇప్పుడు మళ్ళీ వారికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అంటే ఇక్కడ రెండు వేల పది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు సదరం ప్రస్థానం అనేది కొనసాగింది. ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఈ సదరం సర్టిఫికేట్లను telangana రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటవ తేదీ నుంచి సదరం సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేయడం అనేది జరిగింది. సదరం సర్టిఫికెట్లను ఇంక నుంచి జారీ చేయరు. అయితే వాటి స్థానంలో కేంద్ర ప్రభుత్వం గతంలో ఇండైరెక్ట్గా యూడిఐడి కార్డులను ఇచ్చేది, ఇప్పుడు telangana రాష్ట్రంలో డైరెక్ట్గా యూడిఐడి కార్డులను, యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులను సదరం స్థానంలో జారీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ సదరంను పక్కన పెట్టేసి యూడిఐడి కార్డులను జారీ చేయడం వల్ల ఇక్కడ గతంలో రిజెక్ట్ అయినటువంటి వారికి తిరిగి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అంటే ఇక్కడ యూడిఐడి మార్గదర్శకాలలో ని నిబంధనలో పేర్కొన్నది ఏంటి అంటే, గతంలో సర్టిఫికేట్లు రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఈ యూడిఐడి కోసము దరఖాస్తు చేసుకోవచ్చు అని ఈ నిబంధనలో పేర్కొన్నారు అని చెప్పేసి మనకు ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ గతంలో సదరం సర్టిఫికేట్ కోసము దరఖాస్తు చేసుకొని రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా ఈ యూడిఐడి కార్డు కోసము రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారు అర్హులు అయితే మాత్రము ఈ యూడిఐడి కార్డుకు సంబంధించినటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్ను యూడిఐడి కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. క్లుప్తంగా చెప్పాలి అంటే ఈ సదరం సర్టిఫికేట్ల స్థానంలో యూడిఐడి కార్డులను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ యూడిఐడి కార్డులను గతంలో సదరం సర్టిఫికేటు తీసుకోవడానికి వెళ్ళి రిజెక్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా ఈ యూడిఐడిలో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్లకు యూడిఐడి పరీక్షలు నిర్వహించి ఇక్కడ ఎలిజిబిలిటీ udid card ఇస్తారా లేకపోతే ఇనెలిజిబిలిటీ udid card ఇస్తారా అనేది మనకు పరీక్షల తర్వాతనే తెలుస్తుంది. మొత్తానికి మాత్రము గతంలో రిజెక్ట్ అయినటువంటి వాళ్లకు కూడా ఈ యూడిఐడిలో అవకాశం అనేది కలుగుతుంది. దీనివల్ల సదరం సర్టిఫికేట్లో రిజెక్ట్ అయినటువంటి అర్హులైన వికలాంగులకు యూడిఐడి ద్వారా మనకు న్యాయం అనేది జరుగుతుంది. అయితే యూడిఐడిలో మరొక నిబంధన ఏంటి అంటే ఇక్కడ యూడిఐడిలో రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్లు కూడా ఇక్కడ తొంభై రోజుల తర్వాత మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకొని మళ్ళీ udid card పరీక్షలకు అటెండ్ అయ్యే అవకాశం ఉందని కూడా మనకు ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. సదరంలో ఈ అవకాశం అనేది ఉండేది కాదు. ఒకసారి సదరం పరీక్షలకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ను ట్యాగ్ చేసి వాళ్ళని నిల్వరించేవాళ్ళు. udid card రిజెక్ట్ అయినా కానీ మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం అనేది ఇందులో ఉంది అని ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. Now present మాత్రమే ఈ పరిస్థితి ఉంది. ఇక్కడ రాను రాను క్రౌడ్ ఎక్కువయ్యి udid card కోసము వెళ్ళి రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిరిగి udid కార్డుల కోసము బారులు తీరితే మాత్రము ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని నిల్వరించే ప్రయత్నం అనేది చేస్తుంది. అది భవిష్యత్తులో చేస్తుందా చేయదా అని పక్కన పెట్టినట్లయితే now present మాత్రము ఇక్కడ సదరం సర్టిఫికేట్లు తీసుకునే సందర్భంలో రిజెక్ట్ అయినటువంటి అర్హులైనటువంటి వారికి ఈ udid కార్డును తీసుకునే ఆస్కారం అనేది ఉంది. udid కార్డులో కూడా అర్హులైనటువంటి వాళ్లకు అన్యాయం జరిగితే తిరిగి పరీక్షలు నిర్వహించుకొని న్యాయం చేసుకునే అవకాశం అనేది ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ యూడిఐడి కార్డులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.